నమస్తే, నేను Priya. Welcome to Nandyal media. Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పారుమంచాల గ్రామానికి చెందిన రైతు నా పొలంలోకి నన్ను వెళ్ళనివ్వడం లేదని, ఇక మా కుటుంబానికి ఆత్మహత్యనే శరణ్యమని రైతు కలిముల్లా ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉన్న ఎకరా పొలంలోకి గ్రామ పెద్దలు వెళ్ళనీయడం లేదని, సాగు చేసుకోనియకుండా గ్రామ నాయకులు అడ్డుకుంటున్నారు అని, గ్రామ రెవెన్యూ అధికారులు కూడా సహకరించడం లేదని, మాకు ఆత్మహత్య శరణ్యమంటూ నంద్యాల గ్రామానికి చెందిన కలీముల్లా, రామ్తుల్లా, అతని తండ్రి, పిల్లలు ఇస్మాయిల్ మరియు కుటుంబ సభ్యులు మీడియా ముందు కన్నీళ్ల పర్యంతమయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా మా నాన్నకు పారుమంచాల గ్రామ పొలిమేరలో సర్వే నెంబర్లు 275, 160, 278, 3 ఎకరాల్లో 60 సెంట్లు ఉందని, అందులో కొంత రోడ్డుకు వెళ్లిపోగా మిగిలిన భూమిని సాగు చేసుకోవాలి అని వెళ్తుంటే కొంతమంది గ్రామ పెద్దలు దౌర్జన్యంగా అడ్డుకున్నారని వాపోయారు. మాకు ఉన్న ఎకరం మరియు పరంపోగు 2 ఎకరాల పొలాన్ని సాగు చేసుకొనివ్వకపోతే కుటుంబం అందరం ఆత్మహత్యలు చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించాలన్నారు. ప్రభుత్వం కూడా తమ కుటుంబానికి న్యాయం చేయాలి అని వేడుకుంటున్నారు.
రోడ్డు రోడ్డుకు.
వాయిస్ ఇస్తున్నా.
తీసేస్తారు.
నేను కనపడినాయి కదా.
మనం కనపడితే మనం చేస్తారు.
వాళ్ళ చేయి పడితే
చేయి వాడచ్చు బుద్ధి వాళ్ళ.
నా చేయి కూడా కనుక్కుంటాను.
వాళ్ళ పెద్ద పట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళ పట్టుకుంటారు.
వద్దులే, పడతలేడు. లేదు సురేష్.
అయ్యా వద్దు వద్దు వద్దు
ఏ ఊర్లో సర్పంచ్?
వద్దు.
జగన్ చేసింది.
ఆ?
అవి టీడీపీ వాళ్ళు పడతాము.
ఆ. ఇది
దిగిపోతాను అలా అన్నాడు వాడు.
పారుమంచాల జూపాడు బంగ్లా మండలం. మేము పొలం చేసుకుంటూ ఉంటే మా నాయన కాడ నుంచి కూడా మాది 1 ఎకరా 70 సెంట్లు రోడ్డుకు పోయింటే దాని బదులుగా మాకు గవర్నమెంట్ వాళ్ళు అప్పట్లో నుంచి మా నాయన కాడ నుంచి వేసుకుంటూ ఉంటే అప్పుడు రాజకీయ నాయకులు అడ్డుపడి మాకు ఇప్పుడు వరకు చెట్లు మొలిపించి మాకు ఇది చేస్తున్నారు. అవతల ఇంకా మాతో పాటు ఇంకా 10 మందివి కూడా ఉండేవి, మంచి మంచి బిట్లు ఉండే వాళ్ళవి కూడా వాళ్ళతో వాళ్ళ కాడికి పోక మా కాడికి వస్తున్నారు. మాకు ఈ పొలం దగ్గర వస్తే చంపుతాము, మీ అంత చూస్తాం, లేకపోతే ఎస్సీ కేసు పెడతాము, లేకపోతే మీ ఇష్టం చూడాలి చెడిపోతారని చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారు?
రాజకీయ నాయకులు.
అదే ఎవరు పేరు?
వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళు ఇది చేస్తారని మేము చెప్పడం లేదు. చెప్తాం దాని సమయం వచ్చినప్పుడు. మాతో పాటు ఇంకా వేరే ఇది కూడా ఉన్నాయి, బాయిలు రోడ్డు బిట్లు మంచి మంచిగా ఉన్నాయి. మాదైనా పట్ట భూమి రోడ్డుకు పోయింది, మాకు ఎటువంటి డబ్బులు లేదు. ఆన్లైన్ ఉంది, మాకు రైతు భరోసా పడుతుంది, అన్నీ పడుతున్నాయి. దాంతోపాటు మా జేజన కాడ నుంచి కూడా ఇది వేసుకుంటూ ఉంటే మాకు అడ్డుపడి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ కలెక్టర్ మేడంకి కూడా మేము అర్జీ ఇచ్చినాం, ఎంఆర్ఓ సార్కి కూడా అర్జీలు ఇచ్చినాం. ఎన్నో మాటలు మాకు పట్టించుకోవడం లేదు ఇంతవరకు. మేము చేసుకుంటూ ఉంటే మా జోలికి రాకుండా వాళ్ళకు మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం. నమస్కారాలు అందరికీ. వాళ్ళకి కూడా నేను అర్జీలు ఇచ్చిన ఇంతకుముందు 5-6 మాటలు ఇస్తే కూడా ఎంఆర్ఓ సారు దాని గురించి పట్టించుకోలేదు. ఇంకోటి మాతో పాటు కూడా ఇంకా వేరే వాళ్ళకి కూడా ఉండే సార్, మాకు వాళ్ళకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం అంటున్నాం. మేము ఇది లేక మాకు ఇది న్యాయం చేయకపోతే మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడ చచ్చిపోతాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సిందే ఉండం. మాకు మన ఇది మాకు పొలం కాడికి రానియాల దయచేసి, లేకపోతే మందు తాగి చచ్చిపోతాం మేము. మాకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా మేము సీఎం కాడికైనా పోతాం, లేకపోతే కలెక్టర్ మళ్ళీ మేడం కాడికైనా పోతాం. మేము మళ్ళీ ఎంఆర్ఓ సారు న్యాయం చేయకపోతే మేము అందరం మా కుటుంబం మొత్తం వచ్చి మందు తాగి చచ్చిపోతాం. మాకు ఈ పొలం లేకపోతే మేము బతకలేము. ఇంకోటి మాతో పాటు కూడా ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కాడికి పోవడం లేదు, మా కాడికి వస్తున్నారు రాజకీయం వల్ల. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సింది కోరుకుంటున్నాం.
సార్, పారుమంచాల మండలము జూపట్ బంగ్లా. మన పొలంలో పెద్ద ఆస్తి లేచి మా అబ్బగాడి నుంచి పూర్వం ఆస్తి ఉంది. అయితే కూడా మేము సాగు చేసుకుంటుంటే ఈ రాజకీయం గురించి ఒకరు వచ్చి ఒకరు ఆపుతున్నారు, ఒకరు చేసి ఒకరు చేస్తున్నారు.
దాంతో
రైతు భరోసా అన్నీ పడుతున్నాయి. ఎంఆర్ఓ అన్ని అర్జీలు ఇచ్చినా కూడా మనం పట్టించుకోవడం లేదు. ఈ ఊర్లో రాజకీయంలో పోయి ఫోన్లు చేస్తున్నారు, ఆడికి పోయే వరకు ఫోన్లు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఈ పొలం లేకుండా కూడా మేము పురుగు మందు తాగి సచ్చినా చింతలే కానీ ఈ పొలం మాత్రం పూర్వం ఆస్తి. ఇది ఊర్లో పారంచ లోపల ఎవరు అడిగినా సరిపోదు.
ఇస్మాయిలు, పారుమంచాల బంగ్లా మండలము. మా నాయనల కానుడు మేము రోడ్డుకి ఇచ్చినాం. అది చేసుకుంటుంటే మాకు అడ్డుపడుతున్నారు
ఎంఆర్ఓ
నూనె నుండి
ఈ రైతులు
రాజకీయం నాయకులు.
రైతులు,
వీళ్ళు రాజకీయంలో నాయకులు.
రాజకీయం నాయకులు.